Welcome to four way news channel. ఈరోజు ముఖ్యాంశాలు. రాష్ట్రంలో గృహశోభ అంటూ మనకి ఆర్టికల్ రావడం జరిగింది. అలాగే మాకు అడ్రస్ ఇచ్చారన్నా అంటూ ఆనందం వ్యక్తం చేసిన ఒక తల్లి ఆవేదన ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వ్యూవర్స్ అయినా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఒక్కసారి క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే గవర్నమెంట్ నుంచి రిలీజ్ అయిన ఏ లేటెస్ట్ అప్డేట్ అయినా మన ఛానల్లో వీడియో రూపంలో చూపించడం జరుగుతుంది. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఆర్టికల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకుంటే మాకు అడ్రస్ ఇచ్చారన్నా అంటూ ఒక తల్లి ఆవేదన వ్యక్తం చేసిందండి. చూద్దాము. నాకు అమ్మ నాన్న లేరు, నాకు ఇల్లు కూడా లేదు, మేము కట్టపైన ఉంటున్నామన్నా, నీటికి తడిచి ఎండకు ఎండి ఎన్నో బాధలు పడుతున్నామన్నా, అలాంటి పరిస్థితుల్లో ఉన్న మాకు ఒక అడ్రస్ ఇచ్చారన్నా మా జగనన్న. నా పేరు మీద ఇల్లు ఉంది, నాతో పాటు ఇంకా ఇరవై ఐదు మంది కట్టపైన నివసిస్తున్నారు, వారందరికీ కూడా మా జగనన్న ఇల్లు ఇచ్చారు, మీకు కృతజ్ఞతలు అంటూ ఆవిడ ఆవేదన వ్యక్తం చేశారు. పేదలందరి కల నెరవేరింది అంటూ ఊరు వాడ ఇళ్ల పట్టాల నిర్మాణ పండుగను జరుపుకుంటున్న లబ్ధిదారులు. సో ఇక్కడ చూసుకుంటే ఇళ్ల నిర్మాణానికి మూడు ఆప్షన్లు, ఏదైనా ఎంచుకోవచ్చు. ఇళ్ల పట్టాలు మంజూరు నిరంతరం ప్రక్రియ, దరఖాస్తు చేసుకున్న తొంభై రోజుల్లోనే కేటాయింపు. ముప్పై పాయింట్ డెబ్బై ఐదు లక్షల ఇంటి పట్టాలు, తొలి దశలో పదిహేను పాయింట్ అరవై లక్షల ఇళ్ల నిర్మాణం. పదిహేడు వేల రెవెన్యూ గ్రామాలు ఉండగా పదిహేడు వేల ఐదు లేఅవుట్ల ఏర్పాట్లు. టిడ్కో ఇళ్ల వల్ల ప్రభుత్వంపై నాలుగు వేల రెండు వందల ఎనభై ఏడు కోట్ల అదనపు భారం. ప్రస్తుతం డీ పట్టాలు, త్వరలోనే అన్ని హక్కులు కల్పిస్తామంటున్న సీ. ఈ రోజు తీసుకున్న టాపిక్కి సంబంధించి వివరాలు ఇవేనండి. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you thank you for watching four way news channel.